Hi friends, welcome to our channel Telugu Muchata. Tollywood star heroine Soundarya గురించి తెలుగు ప్రేక్షకులకు పరిచయం చేయాల్సిన అవసరం లేదు. కన్నడ అమ్మాయి అయినా కూడా తెలుగు ప్రేక్షకుల మదిలో ఎంతగానో నిలిచిపోయారు. పంతొమ్మిది వందల తొంభై రెండులో సౌందర్య గారి కెరియర్ కన్నడ పరిశ్రమలో మొదలైంది. అయితే స్టార్గా ఎదిగింది మాత్రం టాలీవుడ్ లోనే. పంతొమ్మిది వందల తొంభై మూడులో విడుదలైన మనవరాలు పెళ్లి అనే సినిమాతో తెలుగు సినీ ఇండస్ట్రీకి పరిచయమయ్యారు. అయితే డైరెక్టర్ ఎస్వి కృష్ణారెడ్డి గారు సౌందర్య గారికి బ్రేక్ ఇచ్చారు. ఆయన తెరకెక్కించిన రాజేంద్రుడు గజేంద్రుడు, మాయలోడు వంటి చిత్రాల్లో సౌందర్య గారు హీరోయిన్ గా నటించి మెప్పించారు. Number one, hello brother, madam వంటి చిత్రాలతో సౌందర్య గారు స్టార్డమ్ తెచ్చుకున్నారు. ఇక అమ్మోరు సినిమాలో సౌందర్య గారి నటనకు ఇప్పటికీ ప్రేక్షకులు ఫ్యాన్స్ ఉన్నారు. ఒక దశాబ్దం పాటు సౌందర్య గారు సిల్వర్ స్క్రీన్ పై ఒక వెలుగు వెలిగారు. చిరంజీవి, నాగార్జున, బాలకృష్ణ, వెంకటేష్ వంటి టాప్ హీరోల సరసన నటించి మెప్పించారు. అయితే అనుకోకుండా రెండు వేల నాలుగులో కన్నుమూశారు. బీజేపీ పార్టీలో చేరిన సౌందర్య గారు తన సోదరుడితో పాటు ఎన్నికల ప్రచారంలో భాగంగా బెంగళూరు నుండి కరీంనగర్ వెళుతూ ప్రమాదవశాత్తు విమాన ప్రమాదంలో మరణించారు. అయితే అభినవ సావిత్రిగా పేరు తెచ్చుకున్న సౌందర్య గారి మరణం ఆమె ఫ్యాన్స్ ను శోక సంద్రంలో ముంచింది. ఆమెనికి సౌందర్య గారు చాలా క్లోజ్ ఫ్రెండ్. ఇద్దరు కన్నడ వాళ్ళు కావడంతో బాగా కలిసిపోయారు. ప్రతి విషయం ఆమెనితో సౌందర్య గారు షేర్ చేసుకునేవారు. అయితే ఈ క్రమంలోనే సౌందర్య గారి గురించి చాలా విషయాలు ఆమెని గారికి తెలుసు. అసలు హీరోయిన్ కావడం సౌందర్యకు ఇష్టం లేదు. వాళ్ళ నాన్న బలవంతం మీద పరిశ్రమకు వచ్చారని ఆమెని అన్నారు. తండ్రి మరణించాక అన్నయ్యను అదే స్థాయిలో ఆమె గౌరవించారని ఆమెని వెల్లడించారు. తండ్రి ఒత్తిడితో సినిమాల్లోకి వచ్చాక ఆ తర్వాత ఇంట్రెస్ట్ కలిగి చేశారు. కానీ ఆమెకు సాధారణ జీవితం అంటే చాలా ఇష్టం. పెళ్లి చేసుకుని గృహిణిగా ఉండాలని కోరుకునేది. నటిగా ఎంతో కీర్తి గడించిన సౌందర్య గారు ఆ కోరిక తీరకుండానే వెళ్లిపోయిందని ఆమెని ఆవేదన చెందిన విషయం తెలిసిందే. రెండు వేల మూడు ఏప్రిల్ నెలలో జి రఘు అనే వ్యక్తిని సౌందర్య గారు పెళ్లి చేసుకున్నారు. పెళ్లైన ఏడాదిలోపే మరణించారు. ఆమె కోరుకున్న జీవితం అనుభవించక ముందే ఆమె కన్నుమూశారు. అయితే సౌందర్య గారు ఇప్పటికీ కూడా ప్రేక్షకుల మధ్యలో నిలిచిపోయారు. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తాజా లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.